హాయ్ అందరికీ. ఈ వీడియో సద్ది పండగ రోజుది పెట్టలే, లేట్ అయింది. కాలువ చూడు, మా ఊరు కాలువ ఎన్ని నీళ్ళు పారుతుంది చూడు, దండి పారుతున్నాయి. తోట పోదామని తోటకాడ చూసొద్దామని వచ్చినాం అంతా మా పిల్లలు మా ఫ్యామిలీ మొత్తం. ఇంకా వచ్చింటే ఇంకా పిల్లలు ఇంటికాడ ఉండి ఉండి బాగా మంచిగా తిరిగి వద్దామంటుంటే సరే అని వచ్చినాం. ఆ రోజు పండగ రోజు అది మా తోట ఇది. అంటే పిల్లలు ఎవరంతకెవరు తోటలేక పోను బాగా తిరుగుతున్నారు. మళ్ళా తోటలో తిరిగినాక ఏమన్నా అన్నం అడుగుతారేమో అని కొంచెం అన్నం పెట్టుకొచ్చిన బా బాక్స్లో. ఇంకా రెండు నీళ్ళు బాటిల్ తీసుకొని వచ్చిన. పడిశం పడుతుంది కదా నీళ్ళు మారితేనే ఇంటికన్నే పోసుకొచ్చిన నీళ్ళు. తోటలోకి పోయినాక చూడు మా వీక్షిత కూడా తిరుగుతుంటే అందరూ ఒక్కోరు చెట్టు కల్లా తిరుగుతున్నారు. పిల్లలు సీమకాయలు తెంపుకునేటోళ్ళు సీమకాయలు తెంపుకుంటున్నారు. పవిత్ర ఏమో అవి నల్ల అల్లం పువ్వులు ఉంటాయి చూడు, అవి అల్లుకొని జడకు పెట్టుకుంటుంది. నా పెద్ద బిడ్డ, నా చిన్న బిడ్డ, మా తమ్ముడు, నా కొడుకు, అంతా మా అల్లుండ్లు అందరూ మా పిల్లలు మొత్తం వచ్చినారు. మా వీక్షిత చూడు ఒక్కతే ఆటాడుతుంది. ఒక్కోరు అతుక్కున్నారు. ఇంకా తోటలో పోయినాక గడ్డి అంత లేదు కాబట్టి గడ్డి ఉండింటే ఇడుసాం అంత కిందికి ఎత్తుకుంటుంటిమి. గడ్డి లేదు కదా బాగా తిరుగుతుంది. ఇంకా రా అంటే కూడా రాను, ఎత్తుకుంటానంటే కూడా రానంటుంది. వాళ్ళు తిరుగుతున్నారు కదా నేను తిరగాలని. పిల్లలు బాగా ఎంజాయ్ చేసిర్రు. ఇక్కడ చూడు మా అల్లుండ్లు మా తమ్ముడు నీళ్ళు పారుతాయి మా చేనులోన, జోము నీళ్ళు పారుతాయి అనమాట. కాలువ తీసినాం. ఆడ చిన్న చేప పిల్లలు ఉండే ఆ నీళ్ళల్లో, దాంట్లోకి మట్టి అడ్డం వేసి చేపలు పడుతున్నారు. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అంటే ఆ పిల్లలు టౌన్లో ఉంటారు కాబట్టి ఇట్లా నీళ్ళు చేనులు తక్కువ కదా, ఇట్లా వచ్చినప్పుడు బాగా తిరగాలని అనుకుంటారు. బాగా తిరిగినారు. అయాలంతా ఫుల్ అలుపొచ్చి మడసంగా పండుకున్నారు సాయంత్రము. వాడు చిన్న వాడైతే వాళ్ళ అమ్మని కూడా అడగకుండా చేనులో తిరుగుతూనే ఉన్నాడు. చేప పిల్లలు ఉన్నాయని అడ్డం వేసి పట్టుకుని పోతున్నారు, అవి దొరకకున్నాయి. అట్లయినా కూడా నాలుగేమో చిన్న పట్టుకొచ్చి గచ్చుకి ఇడుచుకున్నాడు, మా గచ్చులోకి ఇడిచినాడు వరుణ్. ఇంకా ఉండాయి, ఇంకా బతికినాయి చూడ. ఓ పది రోజులైందేమో నాన్న ఇది వాయిస్ ఓవర్ ఇస్తలకే. ఇంకా బతికినాయి, మూడు అయితే ఉన్నాయి గచ్చులో ఉన్నాయి, బయట గచ్చులో. ఈ కాలువ తీసినాం. ఎప్పుడు ఎండాకాలం వానాకాలం మొత్తం పారుతూనే ఉంటాయి నీళ్ళు అయితే, ఇవి తగ్గేదే లేదు అసలుకి. కాలువ పారి పారి జమ్ము మలిసింది, గడ్డి బలసకపోయింది అనమాట. సంవత్సరానికి ఒక పారి అట్లా దోగిస్తాం, కుక్కలు ఎంత అయినా కూడా గడ్డి పడుతూనే ఉంటుంది. ఈ జోము నీళ్ళు వారినందుకు ఇంకా చెట్లు కూడా ఎర్రగా ఉంటాయి. ఇట్లా కొన్ని కొన్ని రెండు సార్లు మూడు సార్లు బాగాలేవు చెట్లు కూడా. ఈ నీళ్ళు ఎక్కువైనందుకు ఇట్లా బలసకపోయింది అంత గడ్డి, జమ్ము అంటారు దీన్ని. ఈ జమ్ము అనేది బలసకపోయింది, నీళ్ళు కూడా పోకుండా అడ్డమైంది. మళ్ళీ తీపియాల్సిందే అదంతా. అందుకే చెట్లు బాగా ఎర్రగా ఉంటాయి అన్నమాట, నల్లగా కావు ఈ నీళ్ళు ఉన్నందుకే. జామ చెట్టు ఇవతల చెంప ఇదల్లా ఎర్రగా అవుతాయి చెట్లు. పైన మంచిగా ఉన్న కాడ ఒక్కటే బాగుంటాయి. పిల్లలు తిరుగుతూనే ఉన్నారు. వాళ్ళల్లా నీళ్ళ కాడ ఆట ఆడుతుంటే నేను ఇంకా అదల్లా తోటలో చూసి ఇక్కడ వస్తున్నా.
ఇదల్లా పిల్లలే పిల్లలు ఆడుతూనే ఉన్నారు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. తోటలో తిరిగి అంతా తిరిగేసుకొచ్చి మళ్ళీ ఇంటికి వచ్చినాక నాటుకోడి కొయ్యాలని, మళ్ళా ఆకలి అవుతుంది కదా అన్నమని నాటుకోడి కొయ్యాలలే సరే అని ఇంకా వాళ్ళు తిరగనని ఓ చోట కూర్చుంటే ఇంకా నేను కొంచెంసేపు తిరిగేవారు కదల్లా. మా పిల్లలైతే అందరూ ఆట ఆడుతూనే ఉన్నారు నీళ్ళల్లో ఇంకా ఆడల్లా ఇంకా అంటున్నారు. నేనేం వంట చేసే టైం అవుతుంది కదా ఇంకా పోవాలని నా ఆలోచన. ఈ చెట్టునేమో తినింది అని చూస్తున్నా, ఫోటోలు ఏంటో విడిచినట్టున్నారు, ఈగుసు వచ్చినదల్లా తింటున్నాయి అనమాట. తిన్నందుకు ఎందుకు ఇట్లా తినింది అని చూస్తున్నా. మళ్ళీ అంతా చోటు కూర్చున్నాక తిరిగినారు కదా బాగా అన్నం ఆకలైందని తిన్నారు. పెడితే అందరు తింటుంటే వీడియోలు తీస్తుంటే తీయొద్దన్నారు. వీడేమో కెమెరా తెచ్చినాడు మా తమ్ముడు, ఆ కెమెరా కొత్తది కాబట్టి వాని సంబరం వాంది, కెమెరా పట్టుకొని తిరుగుతున్నాడు. ఎట్లుంది ఎట్లా ఆ రోజే కొత్తగా ఓపెన్ చేసినాడు. వాని సోకులు వానివే, ఇంకా కార్లో చూసలేవు, సోకులు పడుతూనే ఉన్నాడు ఆ కెమెరా పెట్టుకొని. అంటే కొత్తది కదా అట్టే ఎంజాయ్ చేస్తున్నారు. పాటలు పెట్టినారు, కోయ్ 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 అనే పాట పెట్టినారు అనమాట. ఆ పాటకి డ్యాన్సులు వేస్తూనే ఉన్నారు కార్లో, ఫుల్ సౌండ్ పెట్టుకున్నారు డెక్కులు. రియల్ పెట్టొచ్చు, కాపీ రైట్ పడుతుందేమో అని పెట్టలే. పిల్లలైతే ఆ పాట గట్టి పాడే కొద్దికి డ్యాన్సులు వేస్తున్నారు. నేనేమో ఒకరికొకరు కొట్టుకుంటే మా కాలు డ్యాన్సులు వేసుకుంటున్నారు, వద్దన్నా కానీ నాకున్నారు. మా వీక్షిత ఎగురుతుంది ఇక్కడ, వర్షిని వరుణు దర్శిత అందరూ డ్యాన్సులేంగా. కోయ్ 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 కుర్రో కుర్రో అనిగా కుర్రు దర్శిత్ గాడైతే కుర్రో కుర్రు అంటున్నాడు. వాళ్ళ సంబరం చూడలేం, పట్టుకోలేకున్నాము, ఇంకా అంతు లేకుండా ఉంది. పోయేటప్పుడు అట్లే ఎగిరినారు, వస్తప్పుడు అట్లే. అయినా నేను వీడియో ఎక్కువ తీయలేదు, నాకు తీసేంత టైం కూడా దాని మీద ఇంట్రెస్టే లేదు. ఇంకా పిల్లలు వచ్చినారు కదా చేసి పెట్టడం, కడిగి పెట్టడం, బట్టలు ఉతకడం ఇదే సరిపోయింది. చాలా మటుకు వీడియోనే తీసలేము. పండగలో సినిమా వేసినాం డోన్కి, సంక్రాంతి సినిమా అదల్లా వీడియో తీయలే. బాగుంది చూడు సినిమా. ఈ వీడియో ఎవరైనా చూసేటోళ్ళు ఉంటే చూసి లేకుంటే చూసిరండి, సినిమా అయితే బాగుంది వెంకటేష్ది. ఎక్కువ తీసలేను, ఇది కూడా కొంచెమే ఉంటే వీడియో పెట్టినాను అనమాట. పిల్లలు పెద్దగైనా చూసుకునేకి వస్తుంది కదా కానీ పెట్టిన. ఎప్పటికైనా కానీ మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం కానీ చూసుకున్నా నిరుడు ఇట్లున్నాము అన్నట్లా ఉంటుందని గుర్తుంటుందని తీసిన, డిలీట్ చేయకుండా పెట్టి పెడుతున్నాను అనమాట. ఇంకా అవన్నీ శాంతి తీయలే, చేపలు ఫ్రై చేసినది చేపలు. ఇది మా ఊరు వంక ఈడనే చూడు, మా ఊర్లోకి ఎంటర్ అయ్యేటప్పుడే ఉంది వంక. ఇంటికి వచ్చినాక ఇంకా నాటుకోడి కోసినాం. వాళ్ళ నాన్న షాప్లో ఉన్నాడు కదా మా ఆయన, ఇంకా రాలే సద్ది పండుగ రోజు కూడా. మేమే చేస్తున్నాం, మాదే కోడి. వినయ్ బాగా చేస్తాడు వాళ్ళ నాయన లెక్కనే అన్నీ, బాగా ఓపిక కూడా.
మా తమ్ముడు కోసినాడు, మేమే కోసుకొని చేస్తే నైట్కి వచ్చినాడు వాళ్ళ నాన్న. పగులంతా నాటుకోడి, సాయంత్రం మళ్ళా చేపలు తెప్పించుకున్నాం. చేపలు ఇష్టమని మా తమ్మునికి తెప్పించిన. నాటుకోడి ఒక కేజీ బావు అట్లా పడి ఉంటుంది, ఎక్కువ లావు లేకుండే పెట్టే చిన్నగా ఉండే అనమాట. వీనికి బాగా అన్ని ఇట్లాంటివి చేయాలంటే వాళ్ళ నాన్న కూడా అట్లనే చేస్తాడు. కోళ్ళు కాల్చడం కట్టెల పొయ్యి మీద కాల్స్తే బాగుంటుంది కదా, గ్యాస్ మీద కాల్స్తే అంత టేస్ట్ ఉండదు. బాగుండే నాటుకోడి, సద్ద రొట్టెలు, పలావు సూపర్ అంటే సూపర్ కుదిరిండే, బాగా టేస్ట్ ఉండే. నాకు చేపల కొద్దీ నాటుకోడి ఇష్టము. చేపలు చేసినా కూడా నేను తినను తక్కువ. అయినా మా తమ్ముని కోసరానికైతే చేపలు తెప్పించిన సాయంత్రానికి. అయినా రాత్రి వరకు ఇదే అయింది. నైట్ చేసి పెట్టిన చేపలు పొద్దునకైతే బాగుంటాయని చేపలు ఆ పిల్లోడే పట్టుకొచ్చినాడు. డబ్బులు ఇచ్చింటే ఆ పిల్లోడే కడిగిచ్చిపోతున్నాడు. మా ఆయన ఉంటే మా ఆయనే కడుగుతుండే అవి. మాకేమో కడుక్కునేకి రావు చేపలు, అస్సలకి రాదు నాకైతే. చికెన్ కోయనీకి రాదు, నాటుకోడి ఇవి చేపలు కోసుకుని కూడా క్లీన్ చేయనీకి రాదు. ఇంకా ఆ పిల్లోడే కోసిచ్చిపోతే అన్నీ క్లీన్ చేసి ఇచ్చిపోయినాడు. నైట్ చేసి పెడదాంలే అని నైట్ తొమ్మిదిన్నర అప్పుడు చేసి పెట్టినా. అంటే బిజీ బిజీ అస్సలు పని. ఇంకా పండగలు అస్సలు సెల్లు లేక ఇట్లా చూసే కూడా టైం లేదు. బట్టలు ఉతకడము, వండి పెట్టడం, పిల్లలు రారు మళ్ళీ మళ్ళీ ఇప్పుడే అందరూ వచ్చినారు కాబట్టి నాకు బాగా బిజీ ఉంటాను అనమాట. బాయ్. మళ్ళీ నా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి అబ్బా, లైకే ఇయ్యరు అసలుకి.